నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, మా ఇంటి ముందర కూడా మంచి మంచి చెట్లు పెట్టుకున్నా నేను, చూపిస్తా ఈ వీడియోలో. చూడండి, ఇక్కడ సబ్జా చెట్టు చూడండి, మొన్న మా సంతోష్ పెట్టిండు, మంచిగా చిగుర్లు వచ్చి మంచిగా అయింది. ఇక్కడ కూడా కొన్ని చేసుకున్నా, పెట్టుకోవాలి. వర్షాలు స్టార్ట్ అయినాయి కదా, పెట్టుకుంటా. కలవంద, సబ్జా చెట్టు, తులసి చెట్లు ఇవన్నీ పెట్టినా కానీ ఇంకా పూల చెట్లు పెట్టుకోవాలి, పెట్టుకుంటా. చూడండి సన్నజాజులు చూడండి మా ఇంటి ముందర ఎట్లా అయినాయి, ఎంత నిండుగా పూలు అయినాయి. ఇది కాంపౌండ్ బయట ఉంది చెట్టు, తీగ మల్లె కదా, తీగలు ఇక్కడ ఎక్కించుకున్నా కాంపౌండ్ మీదకి. చూడండి బయట కూడా చూద్దాం రండి, ఇంకా మంచి మంచి చెట్లు ఉన్నాయి. చూడండి పువ్వులు చూడండి ఎంత బాగా అయినాయి, రోజు మస్తు పూలు వెళ్తాయి సన్నమల్లె పూలు. ఇప్పుడు వర్షాలు పడుతుంటాయి కదా, మస్తు వెళ్తుంటాయి. చూడండి ఎంత పెద్దగా అయింది చెట్టు, ఇదంతా అదే. ఇక్కడ వేప చెట్టు, పెద్దగా వేప చెట్టు ఉంది. ఇంకా చూడండి ఇక్కడ ఉంది పాతు. ఇక్కడ చూడండి కరేపాకు చెట్టు ఇది. ఇక్కడ చూడండి ఇక్కడ ఉంది సన్నమల్లి చెట్టు, మొదలైతే ఈడ ఉంది. దీని తీగ మొత్తం కాంపౌండ్ మీదకి ఎక్కించుకున్నాయి చూడండి, ఇదంతా తీగే. ఇక్కడ చూడండి కరేపాకు చెట్టు ఇది, మాకు ఇంటికి సరిపోని కరేపాకు అయితే వెళ్తుంది మాకు. ఇక్కడ చూడండి ఒకసారి బొడ్డు మల్లెలు ఎంత మస్తు అయినాయి చూడండి, ఎంత నిండుగా అయినాయి చూడండి, ఎంత మంచిగా అనిపిస్తుంది చూడండి. ఎండాకాలం స్టార్టింగ్లో నిండుగా అయినిండే, మొత్తం ఆకు తెంపేసుకుంటే మళ్ళీ మొత్తం బంద్ అయినాయి, మొత్తం ఆకు మళ్ళీ తెంపేసిన చూడండి ఎంత నిండుగా అయినాయి పూలు చూడండి. అసలు ఎంత చిన్నగా ఉంది చెట్టు కానీ నిండుగా రెండు మూరలు వెళ్తాయి చూడండి పూలు అయితే, ఎంత బాగుంది అసలు చూస్తుంటే ఎంత మంచిగా అనిపిస్తుందో అసలు. ఈ సన్నజాజులు, ఈ మల్లెపూలు ఇవన్నీ. అక్కడ చూడండి ఇక్కడ నందివర్ధనం చెట్టు, ఇక్కడ కూడా నందివర్ధనం చెట్టు. ఇది మందారం చెట్టు, అక్కడ పెద్దగా ఉండే ఏమైందో ఎండిపోయింది, మళ్ళీ పెట్టినా మళ్ళీ బతికింది. ఇదైతే నందివర్ధనం చెట్టు. ఇక్కడ అంటే తోట ఉంది కదా, తెలుసు కదా, అదేముంది ఇప్పుడు చూడండి. ఇట్లా మా ఇంటి ముందు ఎలా మొత్తం పచ్చగా ఉంటుంది చూడండి, కాను చెట్లు, వేప చెట్లు అంతా. ఇంకా ఇక్కడ ఒకటి పొప్పడి చెట్టు కూడా ఉంది ఇక్కడ చూడండి. దీనికి ఒకసారి కాయలు కూడా అయినాయి, తెంపుకున్నాం కూడా. ఇక చూడండి రోజు పెండ కూడా చల్లుకుంటా, ఇట్లా పెండ చల్లుకొని ముగ్గులు వేసుకొని చూడండి. ఇక్కడ కూడా ఇంకొక చెట్టు ఉంది ఇవతల సైడ్కి, ఇది కాంపౌండ్ ఇవతల సైడ్కు. ఇది కూడా పూలు అవుతుంది, నిండుగా పూలు అవుతుంది. నందివర్ధనం చెట్టే అంటారు కానీ మళ్ళీ ఇంకేం చెట్టు ఇది, నిండుగా అవుతుంది. ఎంత మొదలు చూడండి ఎంత పెద్దగా అయింది, ఇంత బాగుంది చూడండి, నిండుగా పూలు. ఇక్కడ ఇక్కడ మొత్తం పచ్చటి వాతావరణం చూడండి ఎంత బాగుంటుంది మా ఇంటి ముందర ఇట్లా. ఇక్కడ చూడండి ఇంకొక చెట్టు, ఇది రోడ్ సైడ్లోకి ఇట్లా ఉంటుంది కదా, ఎల్లో కలర్ పూలు అయితే కదా. మా సంతోష్ పుట్టినరోజు నాడు పెట్టినాం చూడండి, ఇది నవంబర్లో. ఇంత మంచిగా అయింది చెట్టు. ఇక్కడ నిమ్మ చెట్టు అని పైన మొలిచిండే, నిమ్మ చెట్టు అనుకుని ఇక్కడ తెచ్చి పెట్టినాము. నిమ్మ చెట్టు అయితే కాదు, ఇది కూడా గుంపులాగా అయ్యింది చూడండి. కాయలు అయితే ఎప్పుడైతే ఏమో, నిమ్మ చెట్టు బత్తాయి చెట్టు మాకు అర్థం అయితే లేదు. ఇక చూడండి ఎంత పచ్చగా ఉంది చూడండి. మళ్ళీ ఇక్కడ ఒక కానుగ చెట్టు, మొత్తం పచ్చటి వాతావరణం. ఇక్కడ చూడండి సంతోష్ ఆడుకుంటాడు ఇక్కడ ఇసుకల, ఇదంతా మంచిగా ఆడుకుంటాడు. ఇక్కడ మంచిగా నీట్గా ఉంది, రోజు ఊడుస్తా మొత్తము నీట్గా ఉంది. పచ్చని చెట్ల మధ్యలో ఇసుకల ఈ పూలు ఇవన్నీ ఎంత బాగుంటుందో. మా వాకిట్ల కానీ ఇల్లు కానీ ప్రశాంతంగా ఉంటుందండి మాతోనైతే. అసలు ఎవరైనా వచ్చిన వాళ్ళు కూడా అంటారు ఇంత ప్రశాంతంగా ఉంది మీతో అని, కొంతసేపు కూర్చొని పోతారు, అంత మంచిగా ఉంటుంది సూనికి కూడా. చూడండి ఎంత బాగా, పక్కల ఇండ్లు కూడా ఎక్కువ లేవు కాబట్టి చెట్లు పెట్టుకున్నాం ఇట్లా మేము. ఇంకా వాకిట్లా కూడా రోజు పెండ చల్లుకొని ముగ్గులు వేసుకోవడము ఇవన్నీ నాకు చాలా ఇష్టం అన్నట్లు. ఇంట్లో నీట్గా పెట్టుకోవడము, ఇంటి ముందర నీట్గా పెట్టుకోవడము సంతోష్ కూడా చాలా ఇష్టం. ఇట్లా ఉండగా చూడండి ముగ్గు మీద కోడి నిలబడితే కూడా సంతోష్ బెదిరిస్తాడు చూడండి, ముగ్గు తొక్కవద్దు అంటాడు. ఎవరైనా వచ్చిన చుట్టాలు కూడా వచ్చి నిలబడితే కూడా జరగండి పక్కకు అంటాడు, అంత ఇష్టం సంతోష్కి అయితే. చూసిండ్రు కదా మా ఇంటి ముందర కూడా చెట్లు ఎంత బాగున్నాయో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.